ఎటువే రివర్ రాక
ఇగో ఇలా మల్లన్నపేటకు వచ్చినాం. ఎంట్రన్స్ తీసుకోలేం కదా, మా వాళ్ళకు బోనం ఉంది మల్లన్నపేట కాడ, అందుకు బోనం తీద్దామని వచ్చినాం. బియ్యం ఇచ్చేందుకు గంట అయింది, గిట్లా కాయడానికి సందులేదు. స్పెషల్ దర్శనం మళ్ళా 100 రూపాయలు పెట్టి పోయి దర్శనం చేసుకొని వచ్చినాం. బోనం ఇక ఎత్తుకొని పట్టే 3 చుట్టూ తిరిగి అంతా నువ్వే దేవుడు అని మొక్కి రావాలి.
ఇవాళ అదే మొత్తానికి
కొద్ది మంది కాదు అబ్బా. ఒక పాప వచ్చింది, అయ్యప్ప మాల వేసుకున్నాడు ఆయన. ఆమె గోసాయి ఊళ్ళేక మళ్ళీ నేనే ఒక పాప బాగా ఏడుతుంది అన్నాక పోలీసులు తీసుకున్నారు. కొత్త కొత్త ఏడ్చుడు పాప, ఆయన అయితే బక్క ఉన్నది, మళ్ళా గంత ఘోరంగా ఉన్నారు. అటు పోతలే ఇటు రావత్తలేదు. మీరిద్దరు ఈయనే ఉండు, మేము పోయి బోనం పోయి కొబ్బరికాయ కొట్టేస్తాం. సో మేము జాతర ఎట్లా తిరుగుతామో, మా బోనం ఏంటిది అని, మా చిన్న బోనమే, ఒక్కటే బోనం, జోడు బోనం కాదు ఇక్కడ మా అమ్మోళ్ళది చిన్న బోనం చేస్తుంది. సో మేము జాతర ఎట్లా తిరుగుతాం, మా వాడు ఏమేమి కొంటాడు అనేది చూడుండ్రి. ఎంట్రన్స్ తోనే ఏడుతుండ్రు ఆల్రెడీ. మా అక్క ఉన్ను మా అక్క బిడ్డ ఉంది, ఇగో ఈడు ఆల్రెడీ బొమ్మ కొన్నారు,
చూపెట్టినాం ఆల్రెడీ, ఐస్ క్రీమ్ తిన్నారు.
కొన్నాడు, ఐస్ క్రీమ్ తిన్నారు. ఎక్కుదాం ఇప్పుడు, గదేదో ఎక్కుడాట.
అది ఎక్కుతావా రాది? ఏ నీకు కళ్ళు తిరుగుతాయి. చెయ్యు బావా. ఏడికి వచ్చినావు? జేదకాడికి వచ్చినావా? కథ మా చిక్కులు ఫస్ట్ ఇక బుగ్గతో స్టార్ట్ చేసిండు 20 రూపాయలు. ఇవాళ ఎంత పొక్క పెడతాడో చూద్దాం. ఇక ఏమేం కొనుక్కుంటావు జాతరలా? ఏం కొనుక్కుంటావు? బొమ్మలా? అసోండియా? ఎన్ని కొనుక్కుంటావు? 2ఆ? ఎసోండి ఎసోండి కావాలి? రెడ్ ఇంకా 4ఆ? వరక జాగా కోసం ఫుల్ తిరిగినాం, ఎక్కడ దొరకలే. ఇవాళ మళ్ళీ సండే కదా, మొత్తం ఇక ప్యాక్ అయిపోయింది ఆల్రెడీ. లాస్ట్ ఇయర్ వచ్చిన దానికంటే ఈసారి ఇంకా బాగా ఘోరం అయిపోయింది, జాగా అయితే దొరుకుతలేదు. ఇక మా వాళ్ళు ఇగో ఈ ఆటోలు వెనక ఆల్రెడీ కూర్చొని ఉన్నారు. నేను నీడ కోసం అని చిన్నోని కోసం వీడికి తీసుకొచ్చిన. ఫస్ట్ నుంచి తీసేది ఉంటే గిట్ట ఇంకా మస్తు ఉండు, కానీ జాగా కోసం ఓ దాని అవతల దగ్గర దగ్గర గుడి దాకా పోయినాం, కానీ ఇక జాగా దొరకలే. పోయినసారి ఆ గుడి పక్క పొంటి ఉండే కానీ ఈసారి జాగా దొరకలే. మళ్ళీ చివరికి వచ్చి ఇక ఇక్కడనే మన ఈ ఆటోలు వెనుక బోనం వండుతారు. సంబరం. ఏం చేస్తాను? ఏం లేదా? కూరగాయలు కడిగేస్తే అయిపోగా నువ్వు కడియావు నువ్వు కూరగాయలు? ఏ ఇక్కడ చూడు, బాబాయ్ డైలాగ్ చెప్పు. బాబాయ్ ఎట్లా చెప్పిండు?
చూడు.
అట్లా అన్నాడా చూడు అని? Very good. అంజనా చిక్కు, అది ముక్కుకి ఏమైంది? ఎట్లా పడ్డావు? అట్లా పడ్డావా? ఎవరింటికాడ?
బాబాయ్.
బాబాయ్ ఇంటికాడ పడ్డావా? రక్తం వెళ్ళిందా నీకు? మరి ఏం చేసినావు పడ్డాక? అక్కడ కూడా అయిందా? అయ్యో, పడ్డాక ఏడిచినావా? ఎట్లా ఏడిచినావు? అట్లా ఏడిచినావా? అబ్బా,
చెట్టు.
ఇలా వాళ్ళు హిందీయా? నీకేమవుతుంది? హిందీయా? నీకేమవుతుంది? అక్క. అక్క. ఓకే బాయ్, మళ్ళా కలుద్దామను.
బాయ్.
మళ్ళోడి ఏం కొన్నావు? ఊదు. వావ్, మళ్ళోడి కొన్నాడు అన్నట్టు. ఇప్పుడు చిక్కు ఎంత దానికి? 10 కాదు, 20 దానికి. 20.
చెవులు ఊదకరా,
ఇంకా మీ మమ్మీ సేవలు ఊదు.
మీ అయ్య చెవులు
నువ్వేనా ఎత్తుకుండు?
నేనే ఎత్తుకుందామని. నువ్వు అట్లా బుద్ధి పుట్టింది ఎత్తుకోవాలా.
బుద్ధి పుట్టిందా?
అంటే నాకు ఎత్తుకోవచ్చు కానీ ఎప్పుడు గిట్ల గింతలు ఎత్తుకోవాలి.
దగ్గర
చిన్నది ఎత్తుకున్నా,
ఏది బోనం? ఏది
అది కూడా చిన్నదే కానీ నేను ఎప్పుడు ఎత్తుకోలేదు.
సింగిల్ బోనమేనా?
సింగిలే.
మన జోడుగా అక్కడిది
మన జోడు.
అక్కడ ఉన్నది గుడి, అక్కడ దాకా పోవాలి. మరి ఈడెట్లా
మీరు ఉండు,
ఉండు అయితే మరి వీడియో తీసుకుండు
అక్కకిద్దాం ఈ ఫోను. ఆడ వీడియో తీసేంత లేనే లేదు అసలు.
తీస్తుందా తాపుకో క్లిప్ మరి.
పెట్టుకుపోతాను.
ఏమే నువ్వు పోతున్నావా?
పోతాను ఇక నేను పోనా, ఆయన బాగా వేసుకొని పోతా.
నా ఆయన బ్యాగ్ పట్టుకొస్తానువా?
ఆయన బాగా వేసుకో,
కానీ ఆయన బాగా వేసుకోనా?
ఆయన బాగా వేసుకొని పోతావా?
వేసుకొని పోతా.
వావ్, 16 ఏళ్ళు వచ్చినాయి.
డాడొస్తాడు అట్నా?
దాడి ఆకు చనిపోయిండ్రు తెచ్చినాక గిన్నె బండి ఉందట.
ఆకులా? ఆకులు
సుట్టాకులు చనిపోయింది, సుట్టాకులు.
అప్పుడు తెంపుకొచ్చినాం.
కాలుతా అన్న ఎందుకు అయినా సుత్తాకులు
ఉంటా ఉండు అంటుంటా.
దా ఇట్రా.
బొట్టు పెట్టుకోండి.
బొట్టు పెట్టు,
బొట్టు, ఇది బొట్టు చిక్కు.
ఏం పిల్లగా నువ్వు పెట్టు, నువ్వు పెట్టుకో. గంతాగో తాత బొట్టు పెట్టడు.
అది భయపడతా అండి, భయపడద్దు.
ఆయన నేను కొడతాడా?
చూడు మేము పెట్టుకోలేదా?
జేజనే పెట్టుకోలే, జేజనే.
కూరది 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 నీకు మానవ లేదు పట్టు.
వీడియో చూస్తావా?
తీస్తారట నీ జడ్డుది.
వీడియో చూస్తాడట, అందుకే తీసిన. మరి సింధు వీడియో చూస్తాడు కావచ్చు, ఇన్స్టాగ్రామ్.
వెంకీ సింధు వీడియోలు చూస్తాడు.
వెంకి సింధు వీడియోలట.
అంతేనా?
కానీ కానీ అరవ
అయిందా?
అరవ అయింది.
ఇక మొక్క తిని పోవుడే, నో జాతర.
ఏ జాగ్రత్త కూడా
మీ డాడా దండ నాకు మా జాతర అట.
మా డాడీ నువ్వు ఉండకు, నువ్వు బండి వేసుకో, మీరు ఇద్దరు బాగుండ్రి, మేము జాతర తిప్పుకొని వస్తాం. మామ అల్లుడు ఇద్దరు బండి మీద పోన్రి, మేము ఆటోలో నిమ్మలంగా జాతర తిరిగి వస్తాం.
అంతే అంటావా? ఆటో రాలేగా మరి,
ఆటో వస్తుంది, 5 నిమిషాలు వస్తుంది, 5 నిమిషాలు వస్తుంది ఆటో.
ఆటోకి మేము ఫోన్ చేద్దాం, మా దగ్గర నెంబర్ ఉన్నది.
మరి రమ్మని ఇంకేం,
వస్తుంది అంటే అన్నం తినడానికి వస్తుంది.
నాకేం కొనిద్దానా మరి?
నీకా ఆ మిఠాయి కొనిస్తాపా? గాజులు. ఏ గాజులు కొనిస్తారు పాపం. మిఠాయి అంటే చక్కెర తినేది అది కదా.
అంతే అంటావు.
మరి
వాళ్ళు వదినా మరిది కాబట్టి అట్లా ఆడతారు పరిష్కారాలు.
ఏం తెచ్చుకున్నావే?
నెయ్యి నెయ్యి తెచ్చుకుంది, నెయ్యి పూస
నెయ్యి మా మమ్మీ పట్టుకొచ్చి
నెయ్యా?
పూస నెయ్యి, పూస పూస నెయ్యి.
ఇప్పుడు నెయ్యి వేసుకొని తినడా? బెల్ల పోవాలా?
నెయ్యి వేసుకుని తింటేనే కమ్మగా ఉంటుంది, మజా ఉంటుంది.
మజానా?
మజా ఉంటుంది, ఉండదు కమ్మగా ఉండదు, మజా ఉంటుంది.
థమ్స్అప్ ఉండదా? చిక్కులు తినాగో, ఆనికి నెయ్యితో పెడతానవా?
మీరు తిన్నారా?
మేము తర్వాత తింటాం, మీరు తినరు, మీరు తిన్నాక మేము తింటాం.
కొన్ని ఉన్నాయి ఉన్నాయి గ్లాసులు.
గిలాసులు లేవా? గిలాస్ ప్యాకెట్ ఉందా? మనిషి కూడా పోసుకోరు. చెక్కు బెల్ల పువ్వు తిన్నాక ఎటు పోతావు? బుయ్యా జాతర తిరిగావా? బొమ్మ కొనుక్కోవా?
బ్యాగ్ ఏది?
నీ బ్యాగా? నీ బ్యాగ్ అందులో ఉన్నదా? ఆటోలో పెట్టింది.
ఆ గంట పెట్టి అన్ని తిరుగుతుంది.
తెత్తాను నీ బ్యాగు, సామాన్ ఎటు పోలే.
అలా
ఏం లేవని ఒక 500 ఉన్నాయి.
పూల బొమ్మల దగ్గర పెట్టుకోరు.
నాకు నీ దగ్గర ఉన్నదా?
ఇదే నా చేతుల్లో ఉన్నది.
నమస్తే.
ఎటు
వాచ్లు కొంటారా? నాకు కొన్నావానే?
కొనలేను ఇంకా. మీరున్నారు కదా, ఉన్నది కదా
నేను ఉన్నాయా మంచిగా ఏమన్నా? ముంగట ఉన్నాయా? నువ్వేమన్నా కొనిస్తావు నాకు?
కొనిస్తా.
ఏంటి
గడియారం కొనిస్తా. సెల్లు సెల్లు కొనిస్తా ఒకటి ఆడుకుంది. అది ముగ్గు ఇప్పుడే అంటే ముగ్గే
మీరు ఎప్పుడు వచ్చిర్రా? మంది బాగా మంది ఉన్నారా? లేదు, దాన్ని దూసగొట్టిండి. ఉన్నకాడు ఉంటాడా?
ముగ్గుకేమైంది?
పడ్డాడు, మొన్న పడ్డాడు. లైన్ బాగుంది ఇక మీకు దర్శనం. బయట కొట్టుకుని వచ్చిరా కొబ్బరికాయ? ఇక
ఇక బయట కాకుండా లోపల జాగలేదు కొట్ట నేను లోపల ఎట్లా కొట్టినా మరి అంతే ఏడున్న
నువ్వెడ కొట్టి వచ్చినావు? అంతేనా?
ఆయన రాలే పోతాడు.
ఏమే అవుతుందా రిపేరు? ఉసగొట్టి
జగ్గు జగ్గు పోలా జగ్గు మరి బా
చల్ రైట్. ఈ వాళ్ళు ఉంటారా ఇక తిరుగుతారు ఇక వాళ్ళు మొత్తం తిరగాలి వాళ్ళు.
పోతారు.
ఐస్ క్రీమా?